నీకోసం ఒక కవిత రాసిన చెప్పనా?
అవునా, చెప్పు.
ఆవు లాంటి.
అమ్మో మా నాన్న.
హలో.
ఆ బాబు, అర్జెంటుగా మా ఇంటికి వచ్చేసి నీ పెళ్లి గురించి మాట్లాడుకుందాము.
మీరు నిజంగా జోక్ చేయట్లేదు కదా?
ఇంతకు మా అమ్మాయి అంటే ఇష్టమేనా?
ఇష్టమే అంకుల్.
మరి ఇంకెందుకు లేటు, వచ్చేసాయి.
సరే అంకుల్, వచ్చేస్తున్నా. వస్తున్నా, వచ్చేస్తున్నా. Hello uncle.
నువ్వేనా?
అంకుల్.
నువ్వు కవిత అన్నావు, మరి ఏంటది?
కవిత. ఆవు పాల లాంటి స్వచ్ఛమైన నా మనసుని సూదులాంటి నీకు కంటి చూపుతో చీల్చేసావు. దాన్ని నీ తీపి పెదాలతో మళ్ళీ బతికించవా? దండలో పువ్వుల, ఆ పువ్వుల నవ్వుల, గుండెల్లో గంటల, గంటలో మాటల, నా వెంటే ఉంటావా నా బుజ్జి? పెళ్ళి అని చెప్పి పెళ్లి చేసుకుంటున్నాను అంకుల్.
నీ పెళ్లి కోసం.
అంకుల్ వద్దు అంకుల్. అరే మోసుల్ వేరా, మీ డాడీ రెడ్ స్కూటీ తీసుకుని ఇంటికి వచ్చేసి.
మీ ఇంట్లోనే రా రెడ్ స్కూటీ.
అరే మోడ్ మనోహర్ మనోహర్ కానీ మా ఇంటికి తీసుకొచ్చేసారా?
ఈ నెల పైసలు ఎప్పుడు ఇస్తావురా? ఈ నెల ఇయ్యవా? నాటకాలు చేస్తున్నావా? అరే నిన్ను.
అదే నిన్నెవరు డాడీ ఎదిరించేది? పోనీ. రే నిన్ను, నీకు అర్జెంట్గా 2 నిమిషాలు టైం ఇస్తున్నా. మా డాడీ అకౌంట్లో డబ్బులు ఉండాలి అంతే. 10 రూపాయలు తీసుకోపోను.
అరే డబ్బులు పడ్డాయిరా.
అట్టుంటుంది మనతో మరి.
నీకు వచ్చిన బూతులు నాగిన రావు కదరా.
చుట్టుపక్కల atmosphere, friends, social media effect daddy.
దేనికి పనికిరావు అనుకున్నారా? నువ్విన పనికొస్తావు.
హలో, చెప్పరా నీ నానా.
అరే అవి ఎక్కడ వాడాలో అక్కడే వాడు.
సరే డాడీ, నాకు ఒక 500 కావాలి డాడీ.
500?
మా డాడీ. అరే పర్సెంట్లలో మర్చిపోయినట్టు అబ్బా, ఇప్పుడు డబ్బులు ఎలాగా?
లడ్డూ కావాలా నాయనా?
మా అమ్మ.
శ్రీను చెప్పు.
పర్సెంట్లో మర్చిపోయినా, 500 ఉంటే స్వామి, మళ్ళీ నేను ఇస్తాను.
అంతేనా?
మన ప్లాన్ వర్కౌట్ అయింది రా.
ఈ 20 రూపాయలు తీసుకొని ఆటో పెట్టి తీసుకొచ్చుకోపో. తీసుకో, మోమాట పడకు, లేట్ అవుతుంది, తొందరగా వెళ్ళు.
ఇంకో లడ్డూ కావాలా నాయనా?
అరే ఈ ఫోన్ ఏదో స్టోరేజ్ ఫుల్ అని చూపిస్తుంది, దీని సంగతి ఏందో చూడు.
వాట్సాప్లో ఇన్ని ఫోటోలు డిలీట్ చేసి అయిపోతుంది కదా.
అందుకే స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది.
ఏ అది నాకు కావాలి, తీసేయకది.
హ్యాపీ న్యూ ఇయర్ 2020 వా? అప్పటి మీకోసమా?
నేను అప్పటి నుంచి హ్యాపీగానే ఉన్నాను కదా. హలో, అవతలోళ్ళు మాట్లాడేది వినిపిస్తలేదు. డబ్బా ఫోన్ ఇచ్చినావు చూడు.
బా,
డబ్బా డబ్బా.
ఫోన్లో వాల్యూమ్ పెంచకపోతే ఫోన్ ఎట్టి వినిపిస్తుంది? ఈ మాత్రం తెలియదా మీకు?
నేను నీ సౌండ్ పెంచమని చెప్పలేదు, ఫోన్ది. ఆ మాత్రం తెలియదా నాకు? ఈ వాట్సాప్లో ఫోటోలు డౌన్లోడ్ అయితే లేవు చూడు.
నానా, ఫోన్లో డేటా ఆన్ చేయకపోతే.
మొన్ననే కదా ఇంటర్నెట్ వేయించింది, మళ్ళెందుకు ఆన్ చేయాలి? అదిగిన నీలాకనే సోమరి. ఇంతకు నువ్వు చదువుకుంటున్నావా? ఎప్పుడు ఫోన్ పట్టుకునే ఉంటున్నావు?
నాన్నగారు, నాకు కొత్త బైక్ కావాలి.
పక్కింటి అమ్మాయి మధు కాలేజీకి నడుచుకుంటూ పోతుంది.
నేను బైక్ కొంటే నాతోనే వస్తుంది.
సరే, నీకు బండెందుకురా?
నాకు కావాలంతే.
దేవుడు నీకు కాళ్ళు ఎందుకు ఇచ్చిండు?
ఒకటేమో గేర్ వేయడానికి, ఇంకొకటేమో బ్రేక్ తొక్కడానికి.
దేవుడు నాకు కాళ్ళు ఎందుకు ఇచ్చిండో తెలుసా?
No idea.
నాకు ఇంగ్లీష్ రాదని తిడుతున్నావా?
Stop, side please.
మళ్ళా తిడతావా?
అన్నా, వేడి వేడిగా స్పెషల్గా ఒక ఛాయ్ కావాలన్నా, తొందరగా ఇచ్చేసే.
చాయనా? ఒక 5 నిమిషాలు ఆగు తమ్ముడు, రెడీ అవుతుంది.
ఛాయ్ రెడీ అవుతుందా? మీరు ఇంతకు షాప్ పెట్టి ఎన్ని రోజులు అవుతుంది?
తమ్ముడు, షాప్ పెట్టి 2.5-3 సంవత్సరాలు అవుతుంది.
3 సంవత్సరాల? అంటే అన్న, 3 సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు ఛాయనే కలదా షాప్లో?
నిన్ను అరే ఎట్లా రా, పని లేదు, ఖాళీగా తిరుగుతున్నావు. గా పక్కింటి పిల్లాడు గోపిని చూడు, మంచిగా సెటిల్ అయిండు.
పెద్దనా పెద్దనా, పక్కింటి ఆయన గోపి రోడ్డు మీద పిల్లని గెలికిందంట. పోలీసులు కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకుపోతున్నారు పోలీస్ స్టేషన్ కి.
పక్కనే ఉంటారు ఎదవాళ్ళు, నీ పని నువ్వు చేసుకో, జాగ్రత్త.
మమ్మల్ని ఎప్పుడు పక్క వాళ్ళతో తక్కువ చేసి మాట్లాడకండి, ఎందుకంటే ఎవరి స్టేజ్ వాడితే.
పింకీ రెడీ.